యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. నా ప్రియ సహోదరుడా, ఈరోజు నీకు కాపరిగా ఎవరుంటున్నారు? ఈరోజు నీకు సహాయంగా నీ పక్షంగా నిలబడటానికి ఎవరు నువ్వు పెట్టుకుంటున్నావు? ఈ లోకంలో ఉన్న వ్యక్తులు నువ్వు పెట్టుకుంటున్నావా, లేక దేవుని సహాయాన్ని కోరుతున్నావా? దావీదు రాజు అయి ఉండి కూడా, దావీదు అంత గొప్ప వ్యక్తి అయి ఉండి కూడా యెహోవా నా కాపరి అని దావీదు చెప్తున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డ, దావీదు దేవుడే నాకు తోడై ఉండి నన్ను ముందుకు నడిపిస్తాడు, నేను వెళ్ళే ప్రతి స్థలంలోనూ నాకు తోడుగా ఉంటాడని చెప్తున్నాను. నా ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నీ జీవితంలో నువ్వు వెళ్తున్న పరిస్థితిలో, నువ్వు వెళ్తున్న ప్రతి ఒక్క దాంట్లోనూ నువ్వు ఎలా అడుగేస్తున్నావు? దేవుణ్ణి ఆధారం చేసుకుని ముందుకేస్తున్నావా, లేక నీ సొంతంగా నీ సొంత ప్రయత్నాల ద్వారా నువ్వు ముందుకేస్తున్నావా? ఒక్కసారి గమనించిన ప్రియ దేవుని బిడ్డ, దావీదు జీవితంలో దావీదు ఏం చేసినా కానీ, ఎటు వెళ్ళినా కానీ దేవునికి ప్రార్థించి దేవుని చిత్తానుసారంగా ముందడుగేశాడు. దేవుని చిత్తానుసారంగా ప్రయత్నం మొదలుపెట్టాడు. కనుకనే దావీదు అన్ని విజయాలు పొందుకోగలిగాడు. నా ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నీ జీవితంలో కూడా నువ్వు దావీదు వలె విజయాలు పొందుకోవాలంటే, దావీదు వలె ముందుకెళ్ళాలంటే, దావీదు వలె ఆశీర్వదించబడాలంటే, దావీదు ఏ రీతిగా అయితే చేశాడో, దావీదు ఏ రీతిగా అయితే ప్రార్థించి ముందడుగేశాడో, దావీదు ఏ రీతిగా అయితే దేవుణ్ణి ఆధారం చేసుకున్నాడో, దావీదు ఏ రీతిగా అయితే యెహోవా నా కాపరి అని దేవుడి యందు సాష్టాంగపడి దేవుని సహాయాన్ని కోరాడు. ఈరోజు నీ జీవితంలో కూడా దేవుని సహాయాన్ని కోరు, దేవుడి కనికరాన్ని కోరు నా ప్రియ దేవుని బిడ్డ. దేవుడు ఖచ్చితంగా దావీదుకు తోడైన దేవుడు నీకు తోడై ఉండి, దేవుడిని కాపరిగా ఉండి దేవుడు నిన్ను ముందుకు నడిపిస్తాడు.